హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
కృష్ణాజిల్లా మచిలీపట్నంలో ఘనంగా ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణరావు, జనసేన నేత బండి రామకృష్ణ. బస్టాండ్ సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించిన కొల్లు రవీంద్ర, కొనకళ్ళ నారాయణ. కొల్లు రవీంద్ర మాట్లాడుతూ తెలుగువారు గర్వించదగ్గ వ్యక్తి ఎన్టీఆర్. తెలుగువారి కీర్తిని ప్రపంచ నలుమూలల వ్యాపింపజేసిన వ్యక్తి ఎన్టీఆర్. నటుడిగా అభిమానులను అలరించిన మహానటుడు ఎన్టీఆర్. తన ప్రజల కోసం టీడీపీ స్థాపించి సంక్షేమానికి చిరునామాగా నిలిచిన వ్యక్తి ఎన్టీఆర్.
ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ప్రతి ఒక్క తెలుగు బిడ్డ కూడా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించుకుంటా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు మచిలీపట్నంలో బస్టాండ్ సెంటర్లో ఉన్నటువంటి అన్నగారి విగ్రహాన్ని పూలమాలలు వేసుకుని నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఆ మహనీయుడు ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో కృష్ణా జిల్లా నిమ్మకూరు గ్రామంలో పుట్టి ప్రపంచానికే తెలుగువారి ఖ్యాతిని చూపించినటువంటి వ్యక్తి. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు అనే విధంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో మరి ఆ రోజు తెలుగు నాటక రంగంలో ఆయనకున్నటువంటి మక్కువతో ఉద్యోగాన్ని సైతం వదిలేసి సినిమా రంగంలోకి ప్రవేశించి అందరి మన్ననలు పొంది అనేక విభిన్న పాత్రలు, ఒక పౌరాణిక పాత్రలు అయితే ఒక రాముడిగా, రావణుడిగా, శ్రీకృష్ణుడిగా, దుర్యోధనుడిగా, అర్జునుడిగా ఈ పాత్రలే కాకుండా ఒక సందేశాత్మకమైనటువంటి అనేక చిత్రాలు నటించి ప్రజల్ని మెప్పించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా తనని ఆదరించినటువంటి బిడ్డల కోసం, తెలుగువారి కోసం సేవ చేయాలనే ఉద్దేశంతో తెలుగువారి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలలు అధికారంలో తీసుకొచ్చి సంక్షేమ కార్యక్రమాలు, రెండు రూపాయలకి కిలో బియ్యం ఇచ్చిన, జనతా వస్త్రాలు ఇచ్చిన, కట్టుకుంటానికి పక్కా గృహ నిర్మాణం చేసిన అది అన్న నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారి భారతదేశంలో పెట్టడం జరిగింది. అదే కాకుండా మరి ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఉమ్మడి రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేస్తారు. ఆ మహనీయుడిని మనం అందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలా. ఆనాడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అంతకంటే ఘోరమైనటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో ఉన్నాయి. ఒక అరాచక శక్తులు ఈ రాష్ట్రాన్ని ఈరోజు పట్టి పీడిస్తూ ఉన్నాయి. కులాలు పెట్టి, మతాలు పెట్టి, ప్రాంతాలు పెట్టి ప్రజల్ని విడగొట్టి రాజకీయ లబ్ధి పొంది ఇవాళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులు మరొకసారి మభ్యపెట్టి మోసం చేయడానికి మన ముందుకు వస్తూ ఉన్నారు. ఆ మహనీయుడికి వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం, తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నా, తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నిలబడాలన్నా మళ్ళీ అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రతి ఒక్కరు కూడా తోడ్పాటుగా ఉండాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ అన్నగారికి మరొకసారి ఘనమైన నివాళులు అర్పించుకుంటా ఉన్నాను.
జోహార్ అన్న ఎన్టీఆర్.